హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి వైష్ణవి మకాం నుండి తెచ్చుకున్న మేకప్ ప్రోడక్ట్స్ చూపించబోతున్నానండి. ఇది వచ్చేసేసి మిస్ ఫ్లవర్స్ అండి, మిస్ హనీ అండి. ఐ క్రీమ్ డార్క్ సర్కిల్ కోసం ఇది కళ్ళ క్రింద అప్లై చేసుకొని దీంతో మసాజ్ చేసుకోవాలన్నమాట. దీంతో మసాజ్ చేసుకోవాలండి, డార్క్ సర్కిల్స్ పోతాయి అన్నమాట. ఇది వచ్చేసేసి మాయిశ్చరైజర్ అండి. ఇది చైనీస్ బ్రాండ్, ఫేస్కి మాయిశ్చరైజర్ అండి ఇది. ఇది కూడా బ్రాండెడే అంట, కాకపోతే చైనీస్ కంపెనీ వాళ్ళదనమాట, వాళ్ళ దానిలో బ్రాండెడ్ ఇది. ఇది వచ్చేసేసి లిప్ మాస్క్ అండి. లిప్స్ రాసుకుంటారనమాట, లిప్ లిప్ మాస్క్ ఇది. నాకు పెద్దగా ఐడియా లేదండి, వైష్ణవ్ తెచ్చుకుంటుంది ఇవన్నీ. జస్ట్ తన దగ్గర కొంచెం కనుక్కొని నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసేసి లిప్ మాస్క్ కదా. ఇవి వచ్చేసేసి లిప్స్టిక్స్ అండి, టూ టైప్స్ తెచ్చుకుంది. అవే నేను కొంచెం చూపించమంటే వీడియోలో చూపిస్తుందండి. తనకు మేకప్ మాత్రం కంపల్సరీ తెచ్చుకుంటుందండి. makeup items అక్కడ బాగుంటాయి, makeup items అన్నీ బ్రాండెడ్ ఉంటాయి చాలా, కానీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి అక్కడ makeup items మాత్రం, కానీ మంచివి దొరుకుతాయి అన్నమాట. ఇవి లిప్స్టిక్స్ అనమాట, టూ తెచ్చుకుంది. లిప్స్టిక్ ఏ లిప్స్టిక్ ఏమో చాలా కాస్ట్ ఉంటుందండి. మనం makeup items అక్కడ వాళ్ళు మాత్రం చాలా బాగా కొంటారు. మేకప్ makeup items ఎంత కాస్ట్ అయినా వాళ్ళు కొంటారండి. మనం కొనాలంటే కొంచెం ఆలోచిస్తాము. ఇప్పుడు ఇక్కడ కూడా బాగానే కొంటున్నారండి, అందరు మేకప్ బాగానే యూజ్ చేస్తున్నారు, చాలా వరకు అందరు బాగానే కొంటున్నారు. ఇవి తను తెచ్చుకుందనమాట. ఇవి వచ్చేసేసి ఫేస్కి స్క్రబ్లింగ్ లాగా చేసుకోవాలి. ఇట్లా బ్యాక్ సైడ్ ఉంటుందండి, ఇది కూడా ఇట్లా స్క్రబ్లింగ్ ఇట్లా చేసుకోవాలన్నమాట. బాత్ చేసుకునేటప్పుడు చేసుకుంటారు. ఇది మసాజ్ క్రీమ్ అండి ఫేస్కి. ఇది తీసి మూత తీసి లోపల క్రీమ్ ఉంటుంది అనమాట. ఇట్లా డైరెక్ట్ మూత అయినా తీసేయచ్చు, లేకపోతే ఇట్లయినా తీసుకోవచ్చు. ఇది కూడా ఫేస్కి మసాజ్ క్రీమేనండి. ఇది కూడా మంచిది, చాలా మంచిది, బ్రాండెడ్ అని చెప్తుందండి. నాకు అన్నీ చూపిస్తూ ఉంటే నేను వీడియో తీసుకున్నాను అనమాట, ఎవరికైనా యూజ్ అయితే అని. ఇటు ఫేస్ వాష్ అండి, చార్కోల్ మింట్ అని చెప్తుంది.
ఇది వచ్చేసేసి సిరం అండి. ఇది యూస్ చేస్తే కనుక మాయిశ్చరైజర్ అవసరం లేదంట, ఉట్టి సిరం పెట్టుకుంటే చాలని చెప్తుంది. ఇక్కడ వాటి క్యాప్స్ ఉంటాయంట. ఒక సీసా తీసుకొని దాన్ని క్యాప్ పెట్టుకొని వాడుకున్నాక మళ్ళీ ఆ సీసా అయిపోయినాక పడేయటమేనండి. తర్వాత ఇంకో క్యాప్ పెట్టుకొని వేరేది యూస్ చేసుకోవాలంట. ఇవి వచ్చేసేసి బాక్సులే, కానీ బాక్సులు అక్కడ మళ్ళీ తీసుకురావాలంటే కష్టం అయిద్దని చెప్పి మొత్తం బాక్సులు తీసేసి ఒక కవర్లో వేసుకుందంటండి. ఇది మొత్తం స్కిన్ కేర్ అయిపోయినాక యూస్ చేసుకోవాలంటండి. స్కిన్ కేర్ అయిపోయినాక ఫేస్ రాసుకొని పడుకోవటమేనంట. ఇది వచ్చేసేసి వెదర్ మనకి కూల్గా ఉన్నప్పుడు పెట్టుకోవాలంటండి. కూల్గా ఉన్నప్పుడు అది పెట్టుకుంటే కళ్ళ దగ్గర వామ్ అనిపిస్తుందంట. ఈ మాస్క్.
Let me take my phone.
Enjoy.
Pink app iPad తీసుకొని చాలా మంచి పని చేశాడు.
ఎందుకు?
బాగుంది, క్లాసిక్ కొడుతుంది. ఎవరిని తీస్తుంది ఇప్పుడు?
నేనే.
Hi guys, welcome to my YouTube channel. Today we are at Singapore airport.
సర్లే.
వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.